srikrishna పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ఓం. నిత్య జీవితంలో Bhagavad Gita 470వ భాగం, 17వ అధ్యాయం, శ్రద్ధాత్రయ విభాగ యోగం. నిన్నటి ఎపిసోడ్లో స్వామి ఓం తత్సత్ అనేటువంటి మంత్రాన్ని గురించి చెప్పడం ప్రారంభించారు. ఆ మంత్రాన్ని గురించినటువంటి మరికొన్ని విషయాలు ఈ ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. వ్యాకరణ శాస్త్ర రీత్యా ఓం అనేది ఔ ఔ అనేటువంటి ధాతువు నుండి ఉత్పత్తి అయింది. ఎటిమిలాజికల్లీ ఔ అనేటువంటి ఆ సోర్స్ నుంచి ఉత్పత్తి అయింది అన్నమాట. ధాతువు అంటే ప్రతి అక్షరం కూడాను ఒక మూల శబ్దం ఉంటుంది, దాన్ని ధాతువు అంటారన్నమాట. ఔ అనేటువంటి ధాతువు నుంచి ఈ ఓంకారం ఉత్పత్తి అయింది. అవతు ఇతి ఓం అన్నది ప్రమాణం. అంటే అవతి ఇతి ఓం, ఓం అనేది ఔ అనేటువంటి ధాతువు నుంచి వచ్చింది అని అర్థం అన్నమాట. ఔ అనేటువంటి ధాతువుకు అర్థం ఏంటయ్యా అంటే రక్షణ అని అర్థం. రక్షణ, రక్షణ అంటే ప్రొటెక్షన్, ఓకేనా? ప్రొటెక్ట్ చేసేటువంటిది రక్షణ అనేటువంటి అర్థం ఉందన్నమాట. ఎవరైతే తనను ఆశ్రయిస్తారో వారిని సెక్యూర్ చేస్తుంది, వారిని రక్షిస్తుంది అనమాట. ఈ ఓంకారాన్ని ఎవరైతే ఆశ్రయిస్తారో వారి యొక్క రక్షణ బాధ్యతను ఓంకారం తీసుకుంటుంది. అది అక్కడ ఔ ధాతువు యొక్క అర్థం అన్నమాట. కాబట్టి వారిని రక్షించి కాపాడుతుంది ఓంకారం. ఈ ఓంకారం సహాయంతో కర్మలో మామూలు కర్మలన్నీ కూడాను సమత్వం, ఒక బ్యాలెన్స్డ్గా చేయడము, కుశలత్వం అంటే దాంట్లో నేర్పుగా నేర్పరితనంగా ఆ కర్మలను చేయడము సాధ్యమవుతుందన్నమాట. ఇంకా పూర్ణత్వం కూడా లభిస్తుందన్నమాట. ఒక పని చేసేటప్పుడు ఆ పనిలో సమత్వం కానీ కుశలత్వం కానీ పూర్ణత్వం కానీ, సమత్వం అంటే బ్యాలెన్స్డ్నెస్, కుశలత్వం అంటే దాంట్లో నైపుణ్యంగా చేయడం అన్నమాట, పూర్ణత్వం అంటే సక్సెస్ఫుల్గా అది పూర్ణం అవ్వడం అన్నమాట. ఇవన్నీ కూడాను ఓంకారం సాయంతోనే జరుగుతాయి. ఓంకారాన్ని జపించేవాడు అంధకారం నుండి విముక్తుడై ప్రకాశ మార్గాన పయనించగలుగుతాడు. అంటే ఓంకారాన్ని ఎవరైతే ధ్యానిస్తారో, ఓంకారాన్ని ఎవరైతే జపిస్తారో వాళ్ళు ఒక సత్మార్గానికి వాళ్ళు ప్రయాణించగలుగుతారు. అజ్ఞానం అనే అంధకారం నుంచి జ్ఞానం అనేటువంటి వెలుగులోనికి వాళ్ళ జీవితాలు పయనిస్తాయన్నమాట.
ఓమితి బ్రహ్మ అనేటువంటిది శృతివాక్యం అనమాట. ఓంకారమే పరబ్రహ్మము అంటే ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను. పరబ్రహ్మానికి ఉత్కృష్టమైన నామము ఓంకారము అని నిన్న చెప్పుకున్నాం కదా. ఓమితి బ్రహ్మ అంటే ఓంకారమే బ్రహ్మము, నామం కూడా కాదు, ఓంకారమే బ్రహ్మము. ఓంకారంలో భూత భవిష్యత్ వర్తమానాలు అన్నీ కూడాను ఓంకారంలోనే ఉంటాయి. మూడు స్థితులు, అవస్థాత్రయము. దాంట్లో మాండూక్యోపనిషత్తులోకి వెళ్ళామంటే ఈ ఓంకారాన్ని గురించి మనం చక్కగా చాలా గొప్ప విస్తృతమైనటువంటి ఆ అర్థము అక్కడ మనకి లభిస్తుందన్నమాట. ఓమితి బ్రహ్మ, ఓంకారమే పరబ్రహ్మము అనేది మనం ఇక్కడ ఈ ఇంతవరకు ఈ భావం మనకి చాలన్నమాట. ఇదే భూత భవిష్యత్ వర్తమానాలకు వ్యాఖ్యానంగా ఉంటుంది. భూత భవిష్యత్ ఆ ఊ మా, ఆ ఊ మా అనేటువంటి మూడు అక్షరాల కలయికతో ఏర్పడినటువంటి ఈ ఓంకారం భూత భవిష్యత్ వర్తమానాలకు వ్యాఖ్యానంగా ఉంటుందన్నమాట. Not only that, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తులను కూడా ప్రకాశించేటువంటి స్వయం ప్రకాశ వస్తువు ఓంకారము. ఈ ఓంకారాన్ని బ్రహ్మప్రాప్తికి నిర్గుణ సాధనంగా ఉపనిషత్తులు పేర్కొన్నాయి. నిర్గుణ సాధనం అంటే ఏంది? సగుణ రూపం అంటే బ్రహ్మ సాధనానికి, బ్రహ్మ ప్రాప్తికి సగుణ రూపంలో సాధన చేస్తుంటారు. సగుణ రూపంలో అంటే ఏంటి? నామరూపాలతో ఉన్నటువంటి ఏదో ఒక విగ్రహాన్నో, లేకపోతే శివుడు, రాముడు, కృష్ణుడు అంటూ విగ్రహాన్ని, అది సగుణ సాధన అవుతుంది. నిర్గుణ సాధన అంటే అటువంటి ప్రతీకలు, ఉపకరణాలు ఏమీ లేకుండా నిర్గుణ రూపం మార్గంలో ఈ బ్రహ్మప్రాప్తిని సాధించుకునేవారు ఓంకారాన్ని సాధనంగా చేసుకుని ఈ నిర్గుణ బ్రహ్మ ప్రాప్తికి వీళ్ళు సోపానాలు వేసుకుంటారనమాట. సరే, ఓంకారం, ఓం తత్ సత్లో ఓంకారాన్ని గురించి మనం ఇక్కడ నిన్నటి ఎపిసోడ్లో అయితేమి, ఈ ఎపిసోడ్లో ఇప్పటి వరకు అయితేమి మనం చెప్పుకున్నాం. ఇక తత్ అనేది రెండవది. ఓం తత్ సత్ మూడు కూడాను పరబ్రహ్మ నామాలే అనుకున్నాం కదా. ఓం అయిపోయింది. ఇప్పుడు తత్ అనేది దాని గురించి మనం ఇప్పుడు కొద్దిగా చూద్దాం అనమాట. తత్ అనేది కూడా బ్రహ్మవాచకమే. వాచకం అంటే నామం, బ్రహ్మని పిలిచేటువంటి పేరు అనుకోండి వాచకము. ఆ టెక్నికల్ వర్డ్స్ మనకు అవసరం లేదు. తత్ అనేది కూడా బ్రహ్మం యొక్క పేరే. ఇంతవరకు మనకు బాగా అర్థమవుతుంది. తత్ అనేది బ్రహ్మానికి పేరు అనమాట. పరమాత్మను ఏ నామంతో చెప్పడానికి అందని వాడు అనేటువంటిది ఆ విషయాన్ని చెప్పడానికై తత్ అనేటువంటి ఇక్కడ పదాన్ని వాడడం జరిగింది. తత్ అంటే ఇప్పుడు ఇది ఒక సర్వనామం. సర్వనామం అంటే తెలుసు కదా, ప్రొనౌన్. నౌన్స్కు బదులుగా వాడే పదాలని ప్రొనౌన్స్ అంటాం కదా. అలాగే తత్ అనేది ఇక్కడ ఒక ప్రొనౌన్ అనమాట, సర్వనామం. ఏంటంటే అతను ఏ నామానికి అందడు, ఏ రూపానికి అందడు, ఏ గుణానికి అందడు, ఏ స్థితికి అందడు. పరబ్రహ్మం యొక్క లక్షణాలు ఇవన్నీ. మరి అటువంటి ఏ నామానికి అందడు అని చెప్పడానికై తత్ అనేటువంటి ఆ సర్వనామం ఇక్కడ వాడబడింది అనమాట. ఇప్పుడు ఎవరికైనా సరే పేరు దొరకడానికి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక గుంపు ఉన్నారు, ఆ గుంపులో ఒక అతన్ని పిలవాలి మనము, చూపించి చెప్పాలి, అతను అని గురించి చెప్పాలి, అతని పేరు మనకు తెలియదు. మనం ఏమంటాం? వాడు అంటాం. అదిగోదిగో అక్కడ ఉన్నాడు కదా వాడే, ఎవరయ్యా ఈ పని చేసిందంటే అదిగోదిగో వాడే, వాడి పేరు తెలియదు నాకు, వాడే అంటాం, సర్వనామాన్ని వాడుతున్నాం. అట్లాగే తత్శబ్దంతో విద్వాంసులు బ్రహ్మాన్ని నిర్దేశించారు. బ్రహ్మాన్ని అతడు, అది, అతడు అంటే మళ్ళీ లింగం వస్తుంది కదా, అది అనేటువంటి అర్థం వచ్చేటట్టు, దూరంగా ఉండేది అనే అర్థం, అది తత్ పరబ్రహ్మాన్ని అది దూరంగా ఉండేది అనే అర్థం వచ్చేటట్టు చెప్పడం జరిగిందనమాట. కాబట్టి పేరు పెట్టలేని ఆ సచ్చిదానంద పరబ్రహ్మకు పేరు పెట్టలేని స్థితిలో అదిగో అది, ఎలాగైతే అతని ఆ గుంపులో ఉన్న వాడి పేరు తెలియకుంటే వాడు అని అన్నామో అది అనేటువంటి పదం ఇక్కడ వాడారనమాట మహానుభావులు. కాబట్టి ఇక్కడ అది అని అంటే దూరంగా ఉండేది అని అన్నాం కదా, అదిగో అది అంటే తత్ అంటే అది దూరంగా ఉండేది అనే అర్థం అని చెప్పుకున్నాం మనం ఇప్పుడు. మరి ఎంత దూరంలో ఉంది అంటే మనస్సుకు, వాక్కుకు, ఇంద్రియాలకు అందనంత దూరంలో ఉందట. ఎంత దూరంలో ఉందండి అది అన్నాం కదా, దూరంలో ఉన్న వస్తువుని అది అంటాం, అది అంటాం. అది ఎంత దూరంలో ఉంది అంటే మనసుకు అందదు, వాక్కుకు అందదు, ఇంద్రియాలకి అందనంత దూరంలో ఉంది. కాబట్టి మనసుకు, వాక్కుకు, ఇంద్రియాలకు అందనంత దూరంలో ఉన్నది అని చెప్పడానికై తత్ అనేటువంటి శబ్దం ఇక్కడ వాడబడింది. ఈ తత్ అనే శబ్దము త్రికాల బాధ్యత్వాన్ని చూపిస్తుంది. అంటే త్రికాల బాధ్యత్వాన్ని అంటే కొన్ని టెక్నికల్ పదాలు మనకు అర్థం కావు కాబట్టి త్రికాల బాధ్యత్వాన్ని సూచించడం అంటే ఏంటంటే, ఇప్పుడు పరమాత్మ సచ్చిదానంద పరబ్రహ్మ సృష్టికి పూర్వం ఉన్నాడు, సృష్టి అయిన తర్వాత ఉన్నాడు, సృష్టిలోనూ ఉన్నాడు, సృష్టి రూపంలోనూ ఉన్నాడు. అంటే అన్ని కాలాలలో మనేవాడు. ప్రళయానికి ముందు, ప్రళయంలో, ప్రళయం తర్వాత. సృష్టి అనేది ఎప్పుడు జరుగుతుంది? ప్రళయం వచ్చి ప్రళయం కొంతకాలం కొనసాగి తర్వాత ప్రళయం నుంచి మళ్ళీ సృష్టి అవుతుంది కదా. ప్రళయానికి ముందు, ప్రళయంలో, ప్రళయం తర్వాత, సృష్టికి పూర్వం, సృష్టిలో, సృష్టి తర్వాత కూడా ఎవరైతే ఏ శక్తి అయితే మనగలుగుతుందో, ఏ శక్తి మనగలుగుతుంది? సకలం సర్వం నాశనం అయిపోతాయి అన్నమాట. కేవలం ఒకే ఒక శక్తి, ఒకే ఒక శక్తి మనగలుగుతుంది అనమాట. అదే సచ్చిదానంద శక్తి.
ఓకేనా? లోకమ్ములు లోకేశులు లోకస్తులు తెగిన తుదిని ఏకాకృతి అయి వెలుగు జ్యోతి అంటారు ఆ పరబ్రహ్మని. లోకమ్ములు లోకేశులు లోకస్తులు అన్నీ కూడాను ఆ మూడింట్లోకి మొత్తం సమస్తం వచ్చేస్తుంది సృష్టి అంతా. తెగిన తుదిని సర్వనాశనం అయిన తర్వాత కూడా ఏ శక్తి అయితే మనగలుగుతుందో అది పరబ్రహ్మ, అది పరమాత్మ. దాన్ని సత్ చిత్ ఆనంద పరబ్రహ్మము, దానికి పేరు లేదు కాబట్టే అది అంటున్నాము, అది అంటున్నాం అనమాట. అది ఎంత దూరంగా ఉంది మనసుకు వాక్కుకు అన్నింటికి కూడాను, మనోవాక్కాయ ఇంద్రియాలకు అన్ని అందనంత దూరంలో అది ఉంది. కాబట్టి ఆ తత్ అనేది త్రికాల బాధ్యత్వాన్ని సూచిస్తుంది అన్న వాక్యాన్ని వివరించడానికి ఇవన్నీ చెప్తున్నాను. ఏంటి? సృష్టికి పూర్వం, సృష్టిలో, సృష్టి తర్వాత మనగలిగిన వాడు, ప్రళయంలో, ప్రళయానికి ముందు, ప్రళయం తర్వాత కూడా మనగలిగిన వాడు అని మనకి ఇక్కడ మనము చెప్పుకుంటున్నాం అనమాట. సృష్టి అతని మాము ఆ ఉనికితోనే సమస్త సృష్టికి ఉనికి అనమాట. ఇప్పుడు ఆ సత్, సత్ అంటే ఇంకా ఓం తత్, సత్కి వెళ్ళలేదు మనం, ఇంకా తత్ గురించే మాట్లాడుతున్నాం. ఇక తర్వాత ఇప్పుడు తత్ అనే పదాన్ని మీద మనకి ఇప్పుడు ఒక అర్థం వచ్చింది. ఎవరు? అది అనేటువంటి అర్థం వచ్చింది. అది ఎలా ఉంటుంది అంటే త్రికాల బాధ్యత్వం, అది త్రికాలంలోనూ మనగలుగుతుంది అది అని మనకి తత్తుని గురించి కూడా అర్థమైందనమాట. కాబట్టి ఇకపోతే ఇప్పుడు చూడండి, సచిదానంద పరబ్రహ్మ అనేటువంటి ఆ యొక్క పరబ్రహ్మం యొక్క లక్షణాలు అన్నమాట. అర్థమైందా? స్వరూప లక్షణాలు అవి. సచ్చిదానంద పరబ్రహ్మం యొక్క స్వరూప లక్షణాలు ఏంటంటే సత్ చిత్ ఆనంద. ఏంటి ఆయన క్యారెక్టర్స్ అంటే సత్ చిత్ ఆనంద. సత్ అంటే ఎల్లప్పుడూ ఉండడము. ఇప్పుడు చెప్పుకున్నాం, ఎల్లప్పుడూ ఇన్ the sense దానికి ముందు, దాని తర్వాత, దానిలో. ఓకేనా? ఎల్లప్పుడూ సత్. చిత్, చిత్ అంటే ప్రకాశము, ప్రకాశం అంటే జ్ఞానం అన్నమాట. జ్ఞానం దాని గుణం. సత్ చిత్ ఆనందం. ఎందుకంటే దాంట్లో ఇక ఆ బాధ్యత్వం, త్రికాల బాధ్యత్వం కానీ ఏదీ లేదు కాబట్టి అది ఆనంద స్వరూపము. ఇవి అది ఎప్పుడూ ఉంటుంది, అది జ్ఞానాన్ని కలిగి ఉంటుంది, అది సర్వము ఆనందంగా ఉంటుంది. సత్ చిత్ ఆనంద, సచిదానందం అంటాం. సచిదానంద అనేటువంటి పదానికి అర్థం ఇది సత్ చిత్ ఆనందం. సత్ అంటే ఎల్లప్పుడూ ఉండడం, ఉండడము. సత్ అంటే ఇంకేం లేదు, సత్ అంటే ఉండడం, ఎగ్జిస్టెన్స్, ఉనికి. ఇప్పుడు నేనున్నాను, ప్రతి ఒక్కడూ నేనున్నానని అనుకుంటున్నాడా లేదా? నేను ఉన్నాను, నేను లేను అనేవాడు ఎవడైనా ఉన్నాడా? ఉండడు. నేనున్నాను, నేను ఉన్నాను, ఉన్నాను, ఉండడం అన్నది సత్.
నేను ఉన్నాను, నేను ఉండడము అనేది సత్తు. అంతెందుకు, ఇప్పుడు ఈ కెమెరా ఉంది, ఈ స్టాండ్ ఉంది, అదేవిధంగా ఆ కుండీ ఉంది, ఆ గోడ ఉంది, ఆ కమ్మి ఉంది, ఆ చెట్టు ఉంది, ఆకాశం ఉంది, ఆ తర్వాత ఆ కాకి ఉంది, పిట్ట ఉంది. ఇక్కడ వస్తువులు మారుతున్నాయి, కుండి, గోడ, ఆకాశం, పిట్ట, చెట్టు, పుట్ట మారుతున్నాయి. కానీ ఉంది అనేటువంటి ఆ ఉన్నది అనేటువంటి మారదు, కామన్గా వస్తుంది. అదే సత్. అది మనం చెప్పేటువంటి పరమాత్మ ప్రపంచంలో అంతా ఉన్నాడు అని మనం చెప్పుకుంటున్నాం కదా, సత్తు. ఇక్కడ చాలా సింపుల్ విషయం ఇదనమాట. సత్ ఉంది, అన్ని ఉంది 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 ఉంది, ఏదైనా కూడా ప్రతిదీ కనిపించేటువంటి ప్రతిదీ ఉంది అంటాం. ఆ ఉంది అన్నదే పరమాత్మ యొక్క స్వరూపం అన్నమాట. సత్ అంటే అక్కడ పరమాత్మ ఉన్నాడు, ఆ కుండీలో ఉన్నాడు, గోడలో ఉన్నాడు, చెట్టులో ఉన్నాడు, పుట్టలో. ఇప్పుడు మనకు అర్థమవుతుంది కదా, సకల చరాచర ప్రపంచం అంతా కూడాను భగవంతుడు వ్యాపించి ఉన్నాడు అన్నది మనకే అర్థమవుతుంది అనమాట. ఎలా ఉన్నది ఉన్నది ఉన్నది, ఏదైనా సరే, ఆ పైపు ఉన్నది, ఆ కమ్మి ఉన్నది, ఆ చెట్టు ఉన్నది, ఆ పుట్టు ఉన్నది, ఆ కాకి ఉన్నది, అన్నీ ఉన్నది ఉన్నది ఉన్నది. వస్తువులు మారుతున్నా కూడా ఉన్నది అనేది మారడం, ఆ ఉన్నదే సత్తు. సత్ అర్థమైందా? నెక్స్ట్ రెండో చిత్ అంటే ఏంటంటే ఆ ఉన్నది అని తెలుసుకోవడం అనమాట. ఇప్పుడు నేనున్నాను, నేను ఉన్నానని నేను తెలుసుకుంటున్నాను, ఉన్నానని నేను తెలుసుకుంటున్నాను. ఇది చిత్. చిత్ అంటే జ్ఞానం అనమాట. నాకు జ్ఞానం ఉంది కాబట్టి, నేను జీవుణ్ణి కాబట్టి నేను ఉన్నాను, సత్ ఉన్నాను, నేను ఉన్నాను, నేను లేనని ఎప్పుడు చెప్పడానికి లేదు. నేను ఉన్నాను, సత్తు ఉన్నానని నేను తెలుసుకుంటున్నాను. అర్థమైందా? అదే ఇప్పుడు ఆ కుండీ ఉంది, ఆ కుండీ ఉంది, కానీ ఆ కుండీకి తాను ఉన్నానని దానికి తెలియదు అనమాట. అర్థమవుతుందా? ఆ కుండీ ఉన్నది అని ఎవరు తెలుసుకుంటున్నారు? నా జ్ఞానంతో నేను తెలుసుకుంటున్నాను. నా జ్ఞానము దాని మీద పడినప్పుడు, ఆ కుండీ మీద పడినప్పుడు అప్పుడు నాకు అది ఉన్నది అని తెలుసుకుంటున్నా. కాబట్టి నాలో ఉన్నటువంటి చిత్ శక్తి అక్కడ పోయి పడినప్పుడు నేను దాన్ని రికగ్నైజ్ చేస్తున్నాను అనమాట. కాబట్టి సత్ అంటే ఉండడము, చిత్ అంటే ప్రకాశం, ఉన్నానని తెలుసుకోవడం. అంతే, రెండే రెండు పాయింట్లు. సత్ అంటే నేనున్నాను, నేనున్నానని తెలుసుకోవడం చిత్. అర్థమవుతుందా? ఇక ఆనందం, ఆనందం అంటే ఇక్కడ తైలధార లాంటి ఆనందం కేవలం ఆ పరమాత్మ దగ్గరే మనకి లభిస్తుంది. ఎల్లప్పుడూ ఆయనకి ఏది బాధ్యత్వం లేదు కాబట్టి ఆనందమే స్వరూపం అన్నమాట ఆయనది. అయితే ఆయన ఆనందంలోని ఒక చిన్న అంశే సృష్టిలోని ఆనందం అంతటిగా గోచరిస్తుంది మనకి. అంత అఖండమైన ఆనందంలో చిన్న అంశ ఈ సృష్టిలో ఆనందంగా మనకి గోచరిస్తూ ఉంది. కాబట్టి పరబ్రహ్మ యొక్క నిజమైన లక్షణాలేవి? సత్, చిత్తు, ఆనందం. ఇటువంటి ఆధ్యాత్మిక జ్ఞానంతో, తాత్విక జ్ఞానంతో ఏదైనా మన కర్మను కర్మ ఫలాన్ని గనక మన కర్మ చేస్తూ కర్మ ఫలాన్ని మనము అర్పణ చేస్తూ వచ్చామనుకో అది మహాయజ్ఞం అవుతుంది. ఏ పనైనా సరే ఇటువంటి తార్కిక జ్ఞానంతో మనం గనక తాత్విక జ్ఞానంతో తాత్విక జ్ఞానంతో గనక మనము చేస్తూ వస్తే అది ఒక మహాయజ్ఞంగా తయారైపోతుంది. అటువంటి యజ్ఞంతో పరమేశ్వరుని యొక్క కృపకు పాత్రుడై శుద్ధమైనటువంటి అంతఃకరణ కలవాడై బ్రహ్మజ్ఞానాన్ని మానవుడు పొందగలుగుతాడు. ఇటువంటి యజ్ఞం చేసినప్పుడు అతని అంతఃకరణం శుభ్రమవుతుంది, శుద్ధమవుతుంది. అటువంటి అంతఃకరణ, శుద్ధమైన అంతఃకరణలో పరమాత్ముడు నేరుగా వచ్చి నివసిస్తాడనమాట. కాబట్టి ఇంత మనం ఏం అర్థం చేసుకున్నాం? ఓం గురించి మనం 2 ఎపిసోడ్లు చెప్పుకున్నాం. సత్ అంటే ఉనికి అనేది మనకి అర్థమైంది, అస్తిత్వము, ఎగ్జిస్టెన్స్ అనేది అర్థమైంది, ఉండడం అనేది మనకి అర్థమైంది అనమాట. కాబట్టి పరమాత్మ పరబ్రహ్మ ఏ వర్ణనకు అందనప్పుడు ఉంది అని చెప్పేసి పాపం జ్ఞానులు సంతృప్తి పడిపోయారు. సత్ అని పేరు పెట్టేశారు, సత్ అని పేరు పెట్టేశారు అనమాట. ఇప్పుడు దీన్ని ఇంకొక మామూలు ఉదాహరణలో చూసినట్లయితే ఒక పిల్లవాడు ఉన్నాడు, వాడికి ఏదో ఒక విచిత్రమైన వస్తువు కనిపించింది, గబుక్కుని కనిపించింది. అదేదో చీకట్లో వాడికి ఏదో ఒక పిల్లో ఏదో కనపడింది. ఆ పిల్లి అని వాడికి తెలియదు అనమాట, వాడికి తెలియదు అది ఏదో నల్లగా ఉంది, అర్థం కావడం లేదు. దాన్ని చూపించి తల్లితో అదిగో ఉంది ఉంది, అదిగో అదిగో ఉంది ఉంది అంటాడనమాట వాడు. అప్పుడు ఆ తల్లి వచ్చి ఏంట్రా ఏముంది అని అడిగితే అదిగో ఉంది ఉంది అంటాడనమాట. అలాగే పరబ్రహ్మ విషయంలో కూడా జ్ఞానులు అది వర్ణించ వీలు కానప్పుడు, ఏ వర్ణనకు అందలేనప్పుడు అదిగో ఉంది, అది సత్ సత్, అదిగో ఉంది అనేటువంటి ఆ మాటని వాడడం జరిగిందనమాట. అటువంటి సత్వస్తువును సాధకుడు తన స్వరూపంలో అనుభవించినప్పుడు, అంటే నేను ఉన్నాను, నేను నేను ఉన్నాను, నేను ఉన్నానని నేను తెలుసుకుంటున్నాను, నేను నేనున్నాను, నేను నేను నేను. అదే మా రమణ మహర్షులు చెప్పేది, ఎక్కడుందో చూడు, అక్కడ ఎక్కడి నుంచి వచ్చిందో కోరిక చూడిపో అంటాడనమాట ఆయన. ఆ నేను ఎక్కడుందో ఎతుకుపో అంటారనమాట. అంటే ఆ నేను అనేది ఎక్కడి నుంచి వస్తుందో ఎతుకుపో అంటారనమాట. అర్థమవుతుందా? కాబట్టి అటువంటి ఆ సత్ ఉనికిని సాధకుడు తన స్వరూపంలో అనుభవించినప్పుడు నేనున్నాను నేనున్నాను అనేటువంటి, నేను ఉన్నాను అనేటువంటి ఆ భావన అనుభవించినప్పుడు వానికి ఇంకా ఎదురుగా కనపడేటువంటి ప్రతి వస్తువులు ఆ సత్పదార్థమే బాధిస్తుంది. నేను ఉన్నాను, నేనున్నానని నేను తెలుసుకుంటున్నాను, ఆ కనపడే వస్తువు ఉంది, అది ఉంది, ఇది ఉంది, ఇది ఉంది, ఇది ఉంది, ప్రపంచంలో అన్నింట్లోనూ ఆ ఉంది ఉంది కాబట్టి ఆ ఉంది అనేది సత్ అనేది పరమాత్మ నామం కాబట్టి ప్రపంచం అంతా ప్రతి వస్తువులోనూ పరమాత్మే ఉన్నాడు.
పరమాత్మే ఉన్నాడు అనేటువంటి ఆ యొక్క వాడికి ఏంటంటే ప్రతి వస్తువులో కూడా ఆ సత్పదార్థమే కనపడుతుంది. ఉంది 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 ఉంది, ఆ టెంకాయ చెట్టు ఉంది, దానికి పోతుంది, దానికి అదే ఉంది, అక్కడ పైపులు ఉన్నాయి, అదొక ట్యాంక్ ఉంది, ఇక్కడ ఒక ఆకాశం ఉంది, ఆ కొండ రాయి ఉంది, దాని మీద ఒక ఫ్లాగ్ ఉంది, ఉంది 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 ఉంది, ఆ ఉంది అంతా కూడా పరమాత్మ స్వరూపంగానే అర్థమైపోతుంది అనమాట. కాబట్టి ఇది ఓం తత్ సత్ సత్తుల యొక్క వివరణ. ఇకపోతే ఈ ఓం తత్ సత్ సత్లను ఇంకొక ఈ మూడుతో కూడినటువంటి మంత్రాన్ని మరొక అర్థం కూడా ఉందని చెప్తున్నారన్నమాట మహాత్ములు. ఏంటి అర్థం? ఓం అనేది పరబ్రహ్మము, పరబ్రహ్మం నామం అనుకున్నాం కదా, నిర్దేశకము అనే నామం అని అనుకున్నాం కదా, సంజ్ఞ పరబ్రహ్మం చెప్పేదాన్ని సంజ్ఞ అనుకున్నాం కదా. ఓం అనేది పరబ్రహ్మము, తత్ అనే అంటే ఆ పరబ్రహ్మము ఒక్కటే అని. తత్ అనేది ఇక్కడ ఏంటంటే ఓం అంటే పరబ్రహ్మము, ఆ తత్ అంటే ఆ పరబ్రహ్మం ఒక్కటే, సత్ అంటే సత్వస్తువు, ఎల్లప్పుడూ ఉండే వస్తువు. సత్ అంటే అనుకున్నాం కదా త్రికాలాల్లో ఉండేది అనుకున్నాం ముందుగా, ఎల్లప్పుడూ ఉండేది. ఓం ఆ పరబ్రహ్మము, తత్ ఆ పరబ్రహ్మము ఒక్కటే, సత్ ఎల్లప్పుడూ ఉండేది. ఆ పరబ్రహ్మము ఒక్కటే, ఆ పరబ్రహ్మం ఒక్కటే ఎల్లప్పుడూ ఉండేది, సద్వస్తువు అదే, ఎప్పుడు కూడాను ఉండేటువంటిది అదొక్కటే. దృశ్య వస్తువులన్నీ కూడాను మిథ్యా. అంటే ఈ కుండీ పాడవచ్చు, ఆ గోడ పాడవచ్చు, ఆ చెట్టు పాడవచ్చు, ఆ కొండ పాడవచ్చు, కానీ ఉంది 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 ఎగ్జిస్టెన్స్ ఉంది అనేది మాత్రం ఎప్పటికీ పాడవచ్చు. ఇదన్నమాట. కాబట్టి ఆ పరబ్రహ్మమే ఒక్కటే, అది ఒక్కటే, ఆ పరబ్రహ్మం ఒక్కటే త్రికాలాలలోనూ ఉండే వస్తువు. మిగతా జగత్తంతా మిథ్యా, బ్రహ్మ మాత్రమే సత్యము, ఆ పరమాత్మ మాత్రమే సత్యము అనేది మనకి అర్థమవుతుంది. ఓం సత్ ఈ మంత్రం ఉచ్చారణ చేయడం వల్ల బ్రహ్మ సత్యం జగన్మిథ్య, బ్రహ్మ మాత్రమే సత్యము. సత్ అంటే ఎప్పుడూ ఉండేవాడు బ్రహ్మం మాత్రమే, ఇదంతా మిథ్య. ఇది మిథ్య అంటే ఏంది? ఒకప్పుడు ఉండి మరొకప్పుడు లేనిది మిథ్య అంటాం. ఎండమావుల్లో నీళ్లు మిథ్య, రజ్జువులో సర్పము మిథ్య. అంటే ఆ ఎండమానంలో నీళ్లు ఉన్నట్టుగా కనిపిస్తాయి, నిజంగా నీళ్లు లేవు. ఒకప్పుడు మనకు చూస్తే కనిపిస్తాయి, చూడకపోతే మనకి కనిపించదు అనమాట. అది మిథ్య అంటే. కాబట్టి జగత్ అంతా మిథ్య. ఇక్కడ నేను చెప్పినటువంటి ప్రతి వస్తువు అన్నీ పోతాయి, కానీ ఉంది అనేటువంటి సత్ మాత్రం పోదు. బ్రహ్మ సత్యం జగన్మిథ్య అనేది ఇక్కడ అర్థమవుతుంది. ఈ ఓం తత్సత్ ద్వారానే శుభకర్మలను ఆచరించి బ్రహ్మజ్ఞానులు, బ్రాహ్మణులు మొదలైన వారందరూ కూడాను సృష్టించబడతారు. దీని ద్వారే వేదాలు విస్తారం అయ్యాయి. ప్రపంచంలో జరిగేటువంటి యజ్ఞము మొదలైనటువంటి శుభకర్మలన్నింటిలో కూడాను ఈ ఓం సత్సత్ ద్వారానే ఈ కర్మలన్నిటికీ కూడా గతి ఏర్పడుతుంది. ఈ సృష్టిని మంగళమయంగా చేసేటువంటి మహత్పూర్ణ శక్తి ఓం తత్సత్ అనేటువంటి ఈ మంత్రానికి ఉందని ఈ ఓం తత్సత్ మంత్రం యొక్క అర్థాన్ని వివరంగా మనకి చెప్పి ముగిస్తున్నారు స్వామి. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో ఉంటాం. అంతవరకు సెలవు. సర్వం srikrishna చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.